Hi, welcome back to Andhra Rajadhani Properties.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది సిటీ కార్పొరేషన్లో మంచి రెసిడెన్షియల్ ఏరియాలో అందమైన విశాలమైన న్యూ టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి బ్యాంక్ ఆక్షన్లో. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. అలాగే ఈ వీడియోని చివరి వరకు చూడండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు టు నందివెలుగు వెళ్లే రోడ్డు దగ్గర పెట్రోల్ బంక్ పక్కనే వస్తుందండి అపార్ట్మెంట్ అనేది. అలాగే విజయవాడ టు చెన్నై నేషనల్ హైవేకి చాలా దగ్గరగా ఉండే అపార్ట్మెంట్ అండి ఇది. ఇది మినీ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ లో ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. బ్లాక్ వైజ్ డివైడెడ్ చేసి ఉన్నాయండి. అలాగే చుట్టూ అంతా కూడా సెట్ బ్యాక్స్ ఉన్నాయి. Security, walking track, generator, lift సౌకర్యం అన్ని ఫెసిలిటీస్ తో కన్స్ట్రక్ట్ చేసిన అపార్ట్మెంట్ లో ఫ్లాట్ అనేది సేల్ కి వచ్చిందండి. సో ఇది అన్ఫినిష్డ్ అపార్ట్మెంట్ అండి. దీనికి నైంటీ పర్సెంట్ వరకు వర్క్ అనేది కంప్లీట్ అయిందండి. టెన్ పర్సెంట్ వర్క్ అనేది బ్యాలెన్స్ ఉందండి. సో ఎవరైతే ఈ ఏరియాలో ఇంత పెద్ద అపార్ట్మెంట్ లో ఫ్లాట్ కొనాలి అనుకుంటున్నారో వారు తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి మొత్తంగా ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అండి. దీనికి ప్లింత్ ఏరియా వచ్చేసరికి థౌజండ్ ఎస్ఎఫ్టీ అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ లో ఉండే ఫ్లాట్ అండి. ఇదే డైరెక్ట్ సేల్ గా కొనాలనుకుంటే మనకి సుమారు ఇరవై ఐదు లక్షల నుంచి ముప్పై లక్షల వరకు అవుతుందండి. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్ లో పదహారు లక్షలకి ఆర్పీ ప్రైస్ గా సేల్ కి వచ్చిందండి. ఇక్కడ గమనికండి, ఆర్పీ ప్రైస్ అంటే పదహారు లక్షల నుంచి స్టార్ట్ అయ్యి ఇరవై ఇరవై రెండు లక్షల వరకు కూడా వెళ్ళవచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో తీసుకోవడానికి వారు తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నంబర్ కు కాంటాక్ట్ చేయండి. మేము ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి తెలియజేస్తామండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్ కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. నేషనల్ హైవేకి అటు రెసిడెన్షియల్ జోన్స్ కి అన్నిటికీ పరంగా కూడా చాలా దగ్గర అండి.
ఇంత మంచి
మంచి ఆఫర్ మళ్ళీ రాదండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. అలాగే మా Facebook మరియు Instagram ను ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్ లో ఇస్తానండి. Thank you.